మీలో ఎవరైనా Eye Contact Lens ని యూజ్ చేస్తున్నారా? అయితే ఈ స్టోరీ మీకే. సునీల్ అనే వ్యక్తికి సడన్గా తన కుడి కన్ను అనేది రెడ్ కలర్లోకి మారడం స్టార్ట్ అయింది. స్టార్టింగ్లో సునీల్ ఐ డ్రాప్స్ని కొని యూజ్ చేస్తాడు. కానీ రోజులు పెరిగే కొద్దీ తన కుడి కన్ను అనేది ఫుల్గా రెడ్ కలర్లోకి మారి కంటి చూపు కూడా సరిగ్గా కనబడకుండా పోతుంది. భయంతో వెంటనే తను హాస్పిటల్లో అడ్మిట్ అవుతాడు. కానీ తన కంటిని చెక్ చేసిన డాక్టర్కి పెద్ద షాక్. అందుకు కారణం సునీల్ కుడి కన్ను యొక్క నల్లగుడ్డు నైంటీ పర్సెంట్ ఇన్ఫెక్షన్ అయింది. అందుకు కారణం సునీల్ ఇన్స్టాలో రీల్స్ చేయడం కోసం కలర్ కలర్గా Eye Contact Lens ని యూజ్ చేసేవాడు. Eye Contact Lens ని యూజ్ చేయడం డేంజర్ కాదు, కానీ Eye Contact Lens ని క్లీన్ చేయకుండా అన్హైజెనిక్గా యూజ్ చేయడం మాత్రం చాలా డేంజర్. అలా కాకుండా వాటిని వేసుకొని రాత్రంతా నిద్రపోవడం, బయటికి వెళ్ళడం, స్నానం చేయడం ఇలాంటి పనులు చేస్తే ఖచ్చితంగా ఆ లెన్స్లో బ్యాక్టీరియా డస్ట్ డెవలప్ అయ్యి ఆ లెన్స్ని యూజ్ చేసేటప్పుడు ఆ బ్యాక్టీరియా మన ఐస్లోకి వెళ్ళి మన కంటిని డ్యామేజ్ చేయడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉంటాయి. సునీల్ కేసులో తన I ninety percent damage అవ్వడం వల్ల ఫైనల్గా తనకి I transplant చేశారు. మీరు కూడా కాంటాక్ట్ లెన్స్ని యూజ్ చేయాలనుకుంటే పూర్తిగా తెలుసుకునే వాడండి.